షిరిడి సాయిబాబా సెప్టెంబర్ ఇరవై ఎనిమిది పద్దెనిమిది వందల ముప్పై ఐదులో జన్మించారు. భారతదేశానికి చెందిన ఒక మార్మికుడు, సాధువు, యోగి. సాయిబాబా అసలు పేరు, జన్మస్థానం ఎవరికీ తెలియదు. సాయిబాబాను అనేకులు ముస్లింలు, హిందువులు కూడా సాధువుగా నమ్ముతారు. సాయిబాబా జీవిత నడవడిలో, బోధనలో రెండు మతాలను అవలంబించి సహయోగము కుదర్చడానికి ప్రయత్నించారు. సాయిబాబా మసీదులో నివసించారు, గుడిలో సమాధి అయ్యారు. రెండు మతాల పద్ధతులను తన బోధనలో అవలంబించారు. ఈయన రెండు సాంప్రదాయాల యొక్క పదాలను, చిత్రాలను ఉపయోగించారు. సాయిబాబా యొక్క వ్యాఖ్యలలో ముఖ్యమైన ఒక వాక్యము అల్లా మాలిక్ సబ్కా మాలిక్ ఏక్ హే, అంటే అందరికీ ప్రభువు ఒక్కడే అని అర్థం. ఎక్కువ మంది భక్తులు, ప్రధానంగా హిందూ సాంప్రదాయానికి చెందినవారు, సాయిబాబాను శివుని, దత్తాత్రేయుని అవతారమైన సద్గురువుగా భావిస్తారు. సాయిబాబా బోధనలో ప్రేమ, కరుణ, దానం, సంతృప్తి, శాంతి, దైవారాధన, గురుపూజ ముఖ్యమైనవి. అద్వైతం, భక్తి మార్గం, ఇస్లాం సాంప్రదాయాలు సాయిబాబా బోధనలోనూ జీవనంలోనూ మిళితమై ఉన్నాయి. ఎంతో మంది ప్రధానంగా మహారాష్ట్ర, గుజరాత్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుండి సాయిబాబాను దైవ స్వరూపినిగా గుర్తించి ఆరాధిస్తున్నారు. సాయిబాబా పుట్టు పూర్వోత్తరాల గురించి తెలియడం లేదు. ఈ విషయంలో జరిగిన కొన్ని అధ్యయనాల వల్ల బాబా షిరిడి చుట్టుప్రక్కలే జన్మించి ఉండవచ్చునని, అతడి బాల్యనామం హరిబావు బుసారి కావచ్చు అని కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి. తన జన్మ బాల్యాల గురించి బాబా ఎప్పుడూ స్పష్టంగా చెప్పలేదు. అవి అనవసరమని అనేవారు. ఎందుకంటే ఎక్కడ పుట్టాడో, పేరు ఏమిటో తెలిస్తే ప్రతి మనిషి ముందు వారి కులగోత్రాలు చూస్తారు. వారిది పలానా మతమని మనసులో నాటేసుకుంటారు. బహుశా బాబా అందుకే తన పేరు, పుట్టిన ప్రదేశం ప్రస్తావన చేయలేదు. ఒకసారి తన ప్రియశిష్యుడైన మహల్సాపతితో తాను ప్రతి గ్రామంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి ఒక ఫకీరు సంరక్షణలో పెరిగినట్లు చెప్పాడని కథనం ఉంది. మరొకసారి ఫకీరు భార్య తనను సేలుకు చెందిన వెంకోస అనే గురువుకు అప్పగించినట్లు, తాను వెంకోస వద్ద పన్నెండేళ్లు శిష్యరికం చేసినట్లు చెప్పారట. ఈ రెండు కథనాల వలన బాబా పూర్వ జీవితం గురించి వివిధ అభిప్రాయాలు ఉన్నాయి. బాబా సుమారు పదహారు సంవత్సరాల ప్రాయంలో మహారాష్ట్రలోని అహ్మద్ నగర్ జిల్లాకు చెందిన షిరిడీకి వచ్చాడని, అక్కడ మూడేండ్లు ఉండి తరువాత కొంతకాలం కనిపించలేదని, మళ్లీ ఒక సంవత్సరం తరువాత అంటే పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో షిరిడీకి తిరిగి వచ్చాడని అత్యధికులు విశ్వసించే విషయం. ఈ ప్రకారం బాబా సుమారు పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదిలో జన్మించి ఉండవచ్చునని మరో కథనం కూడా ఉంది. ఆ యువకుడు ఒక వేప చెట్టు క్రింద ధ్యానంలో రాత్రింబవళ్లు కూర్చుని ఉండేవారు. అతనిని చూసి గ్రామస్తులు ఆశ్చర్యపడ్డారు. మహల్సాపతి, అప్పా జోగలే, కాశీనాథ వంటి ధార్మిక చింతనాపరులైన గ్రామస్తులు బాబాను ఎప్పుడూ దర్శించుకునేవారు. సాయిబాబా పిచ్చివాడని మరికొందరు రాళ్లు కూడా వేసేవారు. మళ్లీ కొంతకాలం కనిపించకుండా పోయిన సమయంలో అతను ఎక్కడికి వెళ్ళాడో ఎవరికీ తెలియలేదు.
అప్పుడు అతను చాలామంది సాధువులను, ఫకీరులను కలిశారని, పద్దెనిమిది వందల యాభై ఏడులో ఝాన్సీ లక్ష్మీబాయి ఆధ్వర్యంలో జరిగిన ప్రథమ భారత స్వాతంత్ర్య సమరంలో సైనికుడిగా పాల్గొని ఉండవచ్చునని, కొంతకాలం నేత పని చేశాడని కొన్ని సూచనల వలన తెలుస్తున్నాయి. కానీ అవి అంచనాలు మాత్రమే. నిజానికి వీటికి ఎటువంటి ఆధారాలు లేవు. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో చాంద్ పాటిల్ కుటుంబపు పెళ్లివారితో కలిసి బాబా షిరిడి వచ్చారు. అక్కడ ఖండోబా మందిరం దగ్గర బాబా బండి దిగినప్పుడు మందిరం పూజారి మహల్సాపతి రండి సాయి అని పిలిచాడు. తరువాత సాయినామం స్థిరపడి ఆయన సాయిబాబాగా ప్రసిద్ధుడయ్యారు. షిరిడి ప్రాంతంలో సాము గరిడీలు, కుస్తీలు ప్రసిద్ధం. సాయి వేషధారణ కుస్తీ పహిల్వాన్లులాగా ఉండేది. ఒకసారి మొహుద్దీన్ తంబోలి అనే వ్యక్తితో కుస్తీ పట్టి ఓడిపోయిన తరువాత బాబాలో చాలా మార్పు వచ్చింది. షూఫీ ఫకీరులాగా మోకాళ్ల వరకు ఉండే కఫని, తలకు టోపీలాగా చుట్టిన గుడ్డ ధరించడం మొదలుపెట్టారు. ఇలా ముస్లిం ఫకీర్లాగా ఉండే బాబాకు స్థానిక హిందువుల నుండి కొద్దిపాటి ప్రతిఘటన కూడా ఎదురయ్యింది. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో తన సమాధి వరకు సాయిబాబా షిరిడీలోనే ఉన్నారు. ఒక పాత మసీదును తన నివాసం చేసుకున్నారు. మసీదులో ధునిని వెలిగించారు. అందులో నుండి విభూతిని తీసి తన దర్శనానికి వచ్చే వారికి పంచేవారు. అది వారికి రక్షణ ఇస్తుంది. వచ్చిన వారికి ఉపదేశాలు, ధర్మబోధనలు చేసేవారు. చాలా మహత్తులు చూపించారు. స్వయంగా వండి ప్రసాదాన్ని పంచేవారు. ఉత్సవాలలో పాల్గొనేవారు. ఒక్కోసారి విపరీతంగా కోపం కూడా చూపేవారు. పంతొమ్మిది వందల పది తరువాత సాయిబాబా పేరు దేశమంతటా తెలిసింది. దేవుడని గుర్తించిన భక్తులు ఎక్కువ మంది బాబా దర్శనానికి వచ్చేవారు. అక్టోబర్ పదిహేను పంతొమ్మిది వందల పద్దెనిమిది మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకి బాబా తన భక్తుడైన బయ్యాజీ అప్పాకోతే పాటేల్ వడిలో మహాసమాధి చెందారు. ఆయన దేహం బూటివాడలో ఖననం చేశారు. అక్కడే సమాధి మందిరం నిర్మించబడింది. సాయిబాబా తన మార్గానికి, ఉపదేశాలకు చెందిన సంస్థాగత ఏర్పాట్లు ఏవీ చేయలేదు. ప్రత్యేకించి తన శిష్యులు అని చెప్పుకునే వ్యవస్థ కూడా ఏమీ లేదు. ఆయన అందరికీ చెందినవారు. సకౌరికి చెందిన ఉపాసని మహారాజ్, అహ్మద్ నగర్కు చెందిన మెహర్ బాబా వంటి సాయిబాబా భక్తులు ప్రసిద్ధులయ్యారు. శ్రీ సాయిబాబా జీవిత సమయంలో కొందరు భక్తులు ఆయనను సదా అంటిపెట్టుకునే ఉన్నారు. వారిలో ముఖ్యులు మహల్సాపతి, హేమాడ్ పంతు, శ్యామ, దాసగణు, హరి సీతారాం దీక్షిత్, రఘువీర్ పురందరే, హరి వినాయక్ సాటే, నానాసాహెబ్ చందోర్కర్, బల్వంత్ నాస్నే, దామోదర్ రాస్నే, మోరేశ్వర్ ప్రధాన్, నార్కే, కాబర్దే, కర్టిస్, రావు బహదూర్ దోమల్, నానాసాహెబ్ నిమోన్కర్, అబ్దుల్, లక్ష్మీబాయి షిండే, బయ్యాజీ అప్పాజీ పాటిల్, కాశీరాం షింపి, కొండాజీ, గాబాజీ, తుకారాం, శ్రీమతి చంద్రాబాయి బోర్కర్, శ్రీమతి తార్కాడ్, రేగే, రాధాకృష్ణ ఆయి, కృష్ణశాస్త్రి జగేశ్వర్ భీష్మ, సపత్నేకర్, అన్నా చించినీకర్, చక్రనారాయణ్, జనార్దన్ గల్వంకరు. వీళ్ళందరూ కూడా సాయిబాబాతో నిత్యం ఉండే భక్తులు. తన దైనిక వ్యవహారాలలోనూ బోధనలోనూ సాయిబాబా హిందూ మతానికి చెందిన సాంప్రదాయాలను, ఇస్లాం సాంప్రదాయాలను కూడా పాటించారు. నమాజ్ చదవడం, అల్ ఫతీహా మననం, ఖురాన్ అధ్యయనం వంటి ఆచారాలను ప్రోత్సహించారు. కానీ చాలా ఇతర ఆచారాలను పాటించలేదు. ఆయన దుస్తులు కూడా సూఫీ ఫకీర్ తరహాలోనే ఉండేవి. మతం, కులం వంటి భేదాలపై ఆధారపడిన విద్వేషాలను పూర్తిగా వ్యతిరేకించారు. అలాగే సనాతన ఛాందస సాంప్రదాయాలను ఏ మతానివైనా గాని ఖండించారు. తాను ఫకీరుగా ఉన్న తన అనుయాయులను సామాన్య గృహస్థ జీవనం గడపమని చెప్పారు. ప్రార్థన, భగవన్నామస్మరణ, పుణ్యగ్రంథ పఠనం వీటిని ప్రోత్సహించారు. ఖురాన్ చదవమని ముస్లింలకు, రామాయణం, భగవద్గీత, విష్ణు సహస్రనామ స్తోత్రం వంటివి పారాయణం చేయమని హిందువులకు ఉపదేశించారు. నీతిబద్ధమైన జీవనం గడపమని, ఇతరులను ప్రేమించి సహాయం చేయమని చెప్పారు. తన భక్తులకు రెండు ముఖ్యమైన లక్షణాలు అలవరుచుకోమని పదే పదే చెప్పేవారు. అవి శ్రద్ధ, సబూరి. శ్రద్ధ అంటే విశ్వాసం, భక్తి, దీక్ష. సబూరి అంటే ఓర్పు, సాధన. నాస్తికత్వాన్ని తప్పుపట్టారు. అశ్రద్ధ చేయకుండా బాధ్యతలు నెరవేర్చాలని, వ్యామోహానికి లొంగకుండా తృప్తులు కావాలని ఉపదేశించారు. రెండు మతాల గ్రంథాలను సాయిబాబా ఆదరించి వ్యాఖ్యానించారు. వాటిపై ఆయనకు లోతైన పరిజ్ఞానం ఉంది. హిందూ మత విషయాలపై బాబా వ్యాఖ్యలలో అద్వైతం, భక్తి అంశాలు కలగలిపి ఉండేవి. తన నివాస స్థానమైన మసీదుకు ద్వారకామాయి అని పేరు పెట్టుకున్నారు. భగవంతుడు అంతటా అందరిలోనూ ఉన్నాడనేది బాబా బోధనలో ఒక ముఖ్యాంశం. సాయిబాబా ఉపదేశాలు ఇస్లామిక్ సిద్ధాంతాలకు, ఉపనిషత్తు సూత్రాలకు కూడా సరిపోతాయి. ఈ లోకం నశ్వరమని, భగవంతుడిచ్చే మోక్షమే శాశ్వతమని చెప్పారు. సాధనలో గురువు ప్రాముఖ్యతను గురించి గురువునే దేవుడిగా భావించమని పదే పదే చెప్పారు. పూర్వపు కర్మల కారణంగా వివిధ ఫలితాలు సంభవిస్తాయని కూడా చెప్పారు. సాయిబాబా రచించిన గ్రంథాలేవీ లేవు. సాయిబాబా బోధనలు మౌలికంగానే శిష్యులకు లభించాయి. అవి పెద్ద పెద్ద ఉపన్యాసాలుగా ఉండవు. సమయానుసారంగా చేసిన చిన్న చిన్న ఉపదేశాలు మాత్రమే. తన వద్దకు దర్శనానికి వచ్చిన వారిని తరచూ సాయిబాబా దక్షిణ అడుగుతుండేవాడు. అలా వచ్చిన ధనాన్ని పేదలకు పంచిపెట్టేవారు. మిగిలిన కొద్దిపాటి ధనంతో పొగాకు, అగ్గిపెట్టు వంటివి కొనుక్కునేవారు. భక్తుల వద్ద దక్షిణ తీసుకుని వారి పూర్వ రుణాలను చెల్లించడానికి దోహదం చేస్తారని అతని శిష్యులు అనేవారు. దానము, ఉన్నదానిని ఇతరులతో పంచుకోవడం ఇవి బాబా బాగా ప్రోత్సహించిన గుణాలు. ఏ సంబంధం లేకుండా ఎవరూ ఎక్కడికి వెళ్ళలేరు అని బాబా అనేవారు. దగ్గరకు వచ్చిన వారిని తిరస్కరించకుండా ఆహ్వానించి ఆదరించమని చెప్పేవారు. దప్పిక ఉన్నవారికి, ఆకలి ఉన్నవారికి అన్నము, నగ్నంగా ఉన్నవారికి దుస్తులు ఇవ్వు. నీ వరండాలో నలుగురు కూర్చుని విశ్రమించే అవకాశం ఇవ్వు. అలాగైతే శ్రీహరి తప్పక ప్రసన్నుడవుతాడు. ఒకవేళ దానం చేయడం ఇష్టం లేకపోతే మర్యాదగా నిరాకరించు గాని వారి ఎడల కుక్కలాగా మొరగవద్దు అని చెప్పాడు.
బాబా చెప్పిన వాటిలో మరికొన్ని ప్రసిద్ధ వాక్యాలు: నేనుండగా భయమెందుకు? అతనికి మొదలు లేదు, తుది లేదు. తన భక్తులకు బాబా పదకొండు వాగ్దానాలు చేశాడు. అవి: ఒకటి, షిరిడీలో అడుగుపెట్టిన వారి కష్టాలు తీరినట్లే. రెండు, మసీదు మెట్లెక్కగానే దీనులలో సంతోషం వెల్లివిరుస్తుంది. మూడు, నేనీ భౌతిక దేహాన్ని విడిచిన తరువాత కూడా సచేతనంగా ఉంటాను. నాలుగు, నా సమాధి నా భక్తులను దీవిస్తుంది. వారి అవసరాలకు అక్కడే జవాబు లభిస్తుంది. ఐదు, నా సమాధి నుండి నేను మీకు దర్శనమిస్తాను. ఆరు, నా సమాధి నుండి నేను మాట్లాడుతాను. ఏడు, నా వద్దకు వచ్చి శరణు కోరిన వారికి సహాయం చేయడానికి నేనెప్పుడూ ఉంటాను. ఎనిమిది, మీరు నా వంక చూడండి, నేను మీ వంక చూస్తాను. తొమ్మిది, మీ భారాలను నాకు అందిస్తే నేను తప్పక మోస్తాను. పది, నా సహాయం బోధన కోరిన వారికి అవి వెంటనే లభిస్తాయి. పదకొండు, నా భక్తుల ఇంటలేమి అనేది ఉండదు. హిందువుల దైవమైన శ్రీరాముడు, ముస్లింల దైవమైన అల్లా ఒక్కరే. ఇరువురి బోధనలు సారాంశం ఒక్కటే. అందరి దైవం ఒక్కరే. కనుక మీలో మీరు కలహించుకోవడం మాని సోదరుల వలె కలిసిమెలిసి జీవించండి. సర్వాంతర్యామి అయిన ఆ భగవంతుడిని సేవించుటకు మతభేదం ఆటంకం కాకూడదు. ఒక ముస్లింకు సంతానము కలిగితే షిరిడీలో మిఠాయి పంచుతానని మొక్కుకున్నాడు. సాయి అతనిని అల్లా అచ్చా కరేగా అని దీవించారు. కొంతకాలానికి అతని కోరిక ఫలించి కొడుకు పుట్టాడు. వెళ్ళి మారుతి ఆలయంలో మిఠాయిలు పంచు అన్నారు. మారుతి ఆలయంలో మిఠాయి పంచి తిరిగి సాయి వద్దకు రాగా ఆయన ఎంతో ఆనందంతో అతనిని కౌగులించుకొని అల్లా అచ్చా ఖరేగా అని ఆశీర్వదించారు. అందరి దైవం ఒక్కరే. మతం అనేది ఆ దైవాన్ని చేరుకునే ఒక మార్గం మాత్రమే. ఖురానును చదవగానే సరికాదు, అందులోని సారాంశాన్ని వంట పట్టించుకుని ఆచరించాలి. ఖండోబా ఆలయంలోని పూజారి మహల్సాపతి సాయిబాబాకు మొదటి భక్తుడని ప్రతీతి. తరువాత కూడా కొద్దిమంది స్థానిక శిష్యులు విశ్వాసంతో దర్శనానికి వచ్చే మరికొంతమంది మాత్రమే బాబా భక్తజనంగా పరిగణించవచ్చును. పంతొమ్మిది వందల పది తరువాత ఒక భక్తుడైన దాసగణు తన సంకీర్తనల ద్వారా బాబా మహిమలను దేశమంతటా చాటాడు. అప్పటి నుండి దేశంలో చాలా ప్రాంతాల నుండి హిందూ ముస్లిం భక్తులు పెద్ద సంఖ్యలో షిరిడీకి రాసాగారు. బాబా జీవితకాలం చివరి భాగంలో కొందరు క్రైస్తవ, పార్సీ భక్తులు కూడా షిరిడీ సాయి దర్శనానికి వచ్చేవారు. షిరిడీలోని సాయి మందిరంలో నిత్యం పూజలు జరుగుతుంటాయి. అనుదినం వేల సంఖ్యలో వివిధ ప్రాంతాల నుండి భక్తులు షిరిడీకి వచ్చి బాబా దర్శనం చేసుకుంటారు. శ్రీ సాయిబాబా సంస్థాన్ అనే సంస్థ షిరిడీ కేంద్రంగా వివిధ కార్యక్రమాలు, ఆలయ నిర్వహణ కొనసాగిస్తున్నాయి. భారతదేశం వెలుపల కూడా అమెరికా, ఆస్ట్రేలియా, మలేషియా, సింగపూర్ వంటి చోట్ల కూడా సాయిబాబా భక్తులు ఆరాధనా కార్యక్రమాలు జరుగుతున్నాయి. షిరిడి సాయి మందిరానికి సగటున రోజు ఇరవై వేల మంది సందర్శకులు వస్తారని, కొన్ని ప్రత్యేక దినాలలో ఈ సంఖ్య లక్ష వరకు ఉంటుందని అంచనా.
సాయిబాబా చాలా మహిమలు కనబరిచారు. వీటిలో ఎక్కువగా హేమాడ్ పంతు రచించిన సాయి సచ్చరిత్రలో ప్రస్తావించబడ్డాయి. దీర్ఘకాలిక వ్యాధులను నయం చేయడం, ఖండయోగం వంటి అసాధారణ యోగ ప్రక్రియలు, ప్రకృతి శక్తులను నియంత్రించడం, భక్తుల మనసులోని విషయాలు తెలుసుకోవడం, దూర ప్రాంతాలలోని భక్తులకు తన సందేశం తెలియజేయడం వంటివి ఇలాంటి మహిమలలో కొన్ని. తన భౌతిక దేహాన్ని విడిచిన తరువాత కూడా బాబా అనేక భక్తులకు కలలోను మనోధ్యాన సమయంలోనూ దర్శనమిచ్చి మార్గనిర్దేశం చేయడం, కష్టాల నుండి విముక్తి కలిగించడం వంటి మహిమలు కనబరిచారు. ఇటువంటి విషయాలు భక్తుల సత్సంగ కార్యక్రమాలలో తరచూ చెప్పబడ్డాయి. పంతొమ్మిది వందల పదహారులో గోవిందరావు రఘునాథ దబోల్కర్ మరాఠీలో వ్రాసిన సాయి సచ్చరిత్ర అనే గ్రంథం సాయిబాబా జీవిత విశేషాలకు సంబంధించిన ముఖ్యమైన ఆధారం. ఈ రచయిత స్వయంగా సాయిబాబా సన్నిహిత అనుచరుడు. ఎక్కువ విషయాలు తను ప్రత్యక్షంగా చూసినవి లేదా బాబా మాటలలో చెప్పినవి లేదా ప్రత్యక్ష సాక్షులు చెప్పినవి వ్రాశారు. ఈ గ్రంథం దాదాపు అన్ని భారతీయ భాషలలోకి ఆంగ్లంలోకి అనువదించబడింది. తెలుగులో ప్రత్తి నారాయణరావు అనువదించిన సాయి సచ్చరిత్ర ఒక నిత్య పారాయణ గ్రంథంగా ఎక్కువ మంది భక్తులు పరిగణిస్తారు. ఆచార్య ఎక్కిరాల భరద్వాజ వ్రాసిన సాయి లీలామృతము, స్మృతి శ్రీనివాస్, ఆంటోనియో రిగోపోలస్ వంటి వారు వ్రాసిన సాయిబాబా జీవిత చరిత్రలు వారు విన్న విషయాలపై ఆధారపడినవి. గణేష్ శ్రీకృష్ణ కర్పడే వ్రాసిన షిరిడి దినచర్య కూడా ఒక ముఖ్యమైన ఆధారం. సాయిబాబా గారు చెప్పిన వాటిలో మీరు ఎవరిని నొప్పించకండి. తోటివారు మిమ్మల్ని ఏ రకంగానైనా కష్టపెట్టినా సరే వారిని క్షమించండి. మీకు అపకారం చేసిన వారికి కూడా ఉపకారమే చేయండి. ఇలా చేయడం వల్ల మేలు జరగడము, మనశ్శాంతిగా ఉండడమే కాదు, మీకు హాని చేసిన వారు లేదా మిమ్మల్ని నొప్పించిన వారిలో పశ్చాత్తాపం కలుగుతుంది కూడా. శ్రద్ధ, సబూరి చాలా అవసరం. మీరందరూ శ్రద్ధ సబూరీలను అలవర్చుకోవాలి. సహనం, విశ్వాసం లేని వారు జీవితంలో ఏమీ సాధించలేరు. ఎందుకు కొరకరాకుండా పోతారు. ఏ పని చేసినా శ్రద్ధగా చేయండి. అన్ని సమయాల్లో సహనంగా వ్యవహరించండి. ఎవరైనా ఏ కారణంగానైనా మిమ్మల్ని బాధించినా సహనాన్ని కోల్పోకండి. ఆవేశంతో తీవ్రంగా బదులు చెప్పకండి. ఓర్పుతో మెల్లగా నొప్పించని విధంగా సమాధానం చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోండి. ఇతరులు మీపైన అనవసరంగా నిందలు వేసినా మీరు చలించకండి. అవి కేవలం ఆరోపణలేనని మీకు తెలుసు కనుక నిశ్చలంగా నిబ్బరంగా ఉండండి. వారితో పోట్లాటకు దిగారంటే మీరు కూడా వారితో సమానమే అవుతారు. దేవుని పట్ల విశ్వాసం ఉంచండి. ఎట్టి పరిస్థితులలోనూ నమ్మకాన్ని, ధైర్యాన్ని పోగొట్టుకోవద్దు. తోటి వారిలో ఉన్న మంచిని మాత్రమే చూడు. వారిలో ఉన్న చెడు లక్షణాలను పట్టించుకోవద్దు. మనకు మనం మంచిగా ఉన్నామా లేదా అనేదే మాత్రమే చూసుకోవాలి. మనను మనం పరిరక్షించుకుంటూ, సమీక్షించుకుంటూ సన్మార్గంలో సాగిపోవాలి. ఇతరులు ఒకవేళ ఏమైనా ఇబ్బందులు కలిగిస్తున్నా పైన భగవంతుడు ఉన్నాడని నమ్మండి. దేవుడు మీకు తప్పక సాయం చేస్తాడనే విశ్వాసాన్ని ఉంచండి. దేవుడి వైపు మీరు ఒక అడుగు ముందుకు వేస్తే దేవుడు మిమ్మల్ని కాపాడడానికి వెయ్యడుగులు ముందుకు వస్తాడు అని సాయిబాబా చెబుతుండేవారు. భారతదేశంలో దాదాపు అన్ని నగరాలలోనూ, చాలా పట్టణాలలోనూ సాయిబాబా మందిరాలున్నాయి. ఇప్పుడు గ్రామాలలో కూడా సాయిబాబా మందిరాలు వెలసాయి. కొన్ని విదేశాలలో కూడా బాబా మందిరాలున్నాయి. ముఖ్యమైన ముంబైకి చెందిన శామారావు జైకర్ చిత్రించిన నిలువెత్తు పటం బాబా నివసించిన మసీదులో ఉంది. షిరిడీలోని సమాధి మందిరంలోని పాలరాతి విగ్రహం తలీం అనే శిల్పి చెక్కినది. వివిధ బాబా ఆలయాలలోనూ, సత్సంగాలలోనూ, కుటుంబ ప్రార్థనా సమావేశాలలోనూ బాబా భజన, హారతి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి.